హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన దొండకాయ కొబ్బరి ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా దొండకాయ కొబ్బరి ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత దొండకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. తరువాత ఒక చిన్న కొబ్బరికాయను తీసుకున్నానండి. ఈ విధంగా తురుముకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా తురుముకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. దొండకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తరువాత దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న వెల్లిపాయ తీసుకున్నానండి. ఈ ఫ్రైకి వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత 4 ఎండుమిరపకాయల్ని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత కొద్ది కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూశారు కదా, దొండకాయ ముక్కలు సగం మగ్గాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తరువాత 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఎండుమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం 1 టీ స్పూన్ వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టనవసరం లేదండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్నాక ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఎక్కువ ఫ్రై చేసామనుకోండి ఆయిల్ కింద వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటామేనండి. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ దొండకాయ కొబ్బరి ఫ్రై రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.